హలో వివర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని welcome back to our my channel. నేను మీ Uddandapusukanya. హలో అండి అందరికీ. ఈరోజైతే మేము నెందలూరు సోమనాథ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా పాప బండి ఎక్కినామని వీడియో తీసినంటే చాలా చేయి ఊపుతుంది మీకు అందరికి బాయ్ చెప్పడానికి, హాయ్ చెప్పడానికని. అయితే ఇప్పుడు నేను దావలో వెళ్తా అంటే ఇక్కడైతే ఒకసారి వ్యూ చూస్తే చాలా బాగుంది, అందుకని వీడియో తీసాను. చూడడానికి అసలు ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. అసలు ఈ పూలు ఎవరైనా మీరు చూస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మా కొబ్బమ్మకి అయితే కింద పరచడానికని ఆ పూలు తెంపుకొచ్చుకునే చిన్నప్పుడు కొబ్బమ్మ కాడ పెట్టుకుంటా ఉన్నాము. అలాగే వీటిలో లోపల రెమకలు ఉంటాయి కదా, అవి కూడా కళ్ళలాగా పెట్టుకుంటాను. ఇదే అండి సోమనాథ స్వామి గుడి. ఇంకైతే ఫైనల్గా అయితే సోమనాథ స్వామి గుడికి అయితే వచ్చేసినాము. పొద్దున్నే వచ్చామండి, ఎర్లీ మార్నింగే 8:30కి అట్లా వచ్చేసేసినాము. మేము అక్కడ 7:30కి వెళ్తే ఇక్కడ ఇక్కడికి అయితే 8:30కి అట్లా వచ్చినాము. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ ఇక సోమనాథ స్వామి గుడికి లోపలికి వెళ్ళడానికి అయితే 3 దావాలు ఉన్నాయి. సైడ్స్ 2, మధ్యలో అయితే ఎంట్రన్స్ కాడ ఒక దావ ఉంటుంది. ఇదే అండి ఎంట్రన్స్ దావా. ఇంతకుముందు చూపించింది సైడ్ దావా. ఇంకా మేము లోపలికి వెళ్తున్నాం. ఈ స్ట్రైట్గా ఉండేది సోమనాథ స్వామి గుడి. చూడండి అసలు ఇక్కడ అంతా గడ్డి బాగా వచ్చేసింది, నీట్గా గ్రీనిష్గా. ఈ సైడ్ నండి. ఇంకా మా పిల్లలు కూడా వచ్చేస్తున్నారండి వెనక నుంచి. ఇదండి అసలు ఇక్కడ చూడడానికి వ్యూ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే ఇక్కడ ఎవరైనా మార్నింగ్ అట్లా వచ్చి ఇక్కడ మధ్యాహ్నం అన్నం తెచ్చుకొని కూడా తినచ్చు. అసలు అంత పీస్ఫుల్గా ఉంటుందండి. ఎంత బాగుందని చూడండి. ఇటు సైడ్కి అయితే ఇక్కడ రూమ్స్ వేశారు ఇప్పుడు కొత్తగా, ముందైతే లేవు. ఇక్కడ కాలు కడుక్కొని ట్యాప్స్, నీళ్ళ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. ఇంకా చుట్టూరు మీకు చూపిస్తున్నానండి. ప్రదక్షిణలు చేసే లోపల చేయొచ్చు, బయట కూడా చేస్తారు. లోపలే చేస్తారులేండి, బయట చేయరు. మామూలుగా ఇక్కడ తిరిగి కూర్చోవడానికి అట్లా ఉన్నాయి. ఇవి కోళ్ళు కూడా ఉన్నాయండి ఇక్కడ. లోపలైతే వీడియో ఫొటోస్ తీసుకోవడానికి లేదండి, ఎందుకంటే వాళ్ళు తీసుకోవద్దన్నారు అందుకని. లేకపోతే మాకు ఆప్షన్ ఉంటే నేను తీసి పెట్టేసిన వీడియో. ఇంకా ఎంత గ్రీనిష్ ఉందంటే అంత గ్రీనిష్ ఉంది. అసలు చూడ్డానికి ఇక్కడి నుంచి రాను కూడా బుద్ధి పుట్టదండి. ఈ సైడ్స్ అండి. మా పిల్లలైతే బండి ఎక్కితే చాలండి నిద్రపోవడానికి ఫస్ట్ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇట్లనే ఉంటారా? అసలు బయటకు ఎక్కడైనా అంటే ఇంట్లో ఉండమన్నప్పుడు ఇంట్లో నిద్రపోండి, సండే అట్లా ఉన్నప్పుడు నిద్రపోమంటే నిద్రపోరు. అదే బైక్లో ఎక్కడికైనా గుడికి వెళ్తామంటే పడుకుంటారు. మళ్ళీ ఇట్లా ఇంట్లోకి వెళ్తానే గుడి దిగుతూనే లేసేస్తుంటారు. అట్లా ఉంటారు మా పిల్లలు అయితే. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకైతే. ఇదైతే బ్యాక్ సైడ్ అండి, టెంపుల్ బ్యాక్ సైడు. ఇక్కడ మా పిల్లలు కూడా నడుచుకుంటూ వస్తున్నారు చూడు సైడ్కి. ఇది వచ్చి మిడిల్లో. అసలు మొత్తం సైడు ఫ్రంట్ బ్యాక్ మొత్తం గుడి చుట్టూరు ఇట్లా గడ్డి పెంచేసి రోడ్ అయితే ఇట్లా దావకి ఒక్కటి తప్ప గ్యాప్ మిగతాదంతా గ్రీనిష్ ఉంది. అసలు చూస్తాంటే అసలు ఇక్కడి నుంచి రావడం కూడా పుట్టదు, ఎందుకంటే అంత బాగుంటుంది వ్యూ కూడా ఇక్కడ.
చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు ఆడుకునే వాళ్ళు కూడా ఇక్కడ చాలాసేపు వచ్చి టైం స్పెండ్ చేసి పిల్లలు ఆడుకునే వాళ్ళు ఆడుకోవచ్చు. కొంచెం బయట కొంచెం గుళ్ళకి వెళ్ళాలన్నప్పుడు ఇక్కడ భోజనాలు తెచ్చుకొని తినాలన్న వాళ్ళు కూడా ఇక్కడ కూర్చొని తెచ్చుకొని తినచ్చు. మళ్ళీ ఈవినింగ్ కూడా వెళ్ళచ్చు. కానీ కోతులు ఉంటాయండి ఇక్కడ. ఇప్పుడైతే లేవు ప్రెసెంట్లో అయితే చూపించి నేను. కొన్నిసార్లు అయితే కోతులు మన చేతిలో ఏమైనా ఉన్నాయని టక్కని తీసుకుంటే కూడా అంత ఎక్కువ ఉంటాయి కోతులు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే లేవు. ఇది ఈ సైడ్ అండి, ఇంతకుముందు వచ్చింది బ్యాక్ సైడ్. కానీ ఈ పక్క కొంచెం గోడ ఏందో ఈ మధ్య పగిలిపోయి పడిపోయినట్టుంది. నేను ఇంతకుముందు వచ్చినప్పుడైతే లేదండి, ఇప్పుడే పడిపోయినట్టుంది. అదే ఇప్పుడు పడిపోయింది మాకైతే తెలియదు కానీ పడిపోయింది. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా ఈ గుడికి 3 దావాలు ఉంటాయని. 3 దావాల్లో ఇది వచ్చేసి ఇంకా అసలు ఎంత బాగుంది చూడండి. గడ్డి అయితే ఎట్లా బాగా గ్రీనిష్, వర్షాలు పడుతున్నాయి కదా, బాగా చెట్లు పచ్చదనం అంతా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి ఇదే చెప్పినా కదా 3 దావాలు ఉంటాయని. ఇది ఒక వన్ సైడ్ దావా, సైడ్ నుంచి వచ్చేదానికి ఇది. అసలు ఎంత గ్రీనిష్గా ఉందంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇక్కడ తీసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇది ఒక సైడ్ దావా, అక్కడ అటు సైడ్ కానొస్తుంది చూడు, అది వచ్చేసి ఎంట్రీ స్టార్టింగ్ రావడం దావండి. 2 దావాలు చెప్పాను కదా, ఇంకా ఒక సైడ్ ఉంది. ఇది వచ్చేసి సైడ్ అని చెప్పాను కదా, సైడ్ అండి. అసలు ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ వచ్చే దావండి. మా పిల్లలు పక్కన ఉన్నా కానీ నేను అసలు ఏమి వీడియో కూడా నన్ను అసలు ఎలా అంటే వాళ్ళు భయపడి దాంకొని దాంకొని వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వస్తుంది నాకైతే. ఇంకా వచ్చి ఇప్పుడు చూపించా కదా సైడు, ఇది వచ్చి మధ్యలో కోనేరులాగా ఉంటాయి, వాటర్ అన్నీ ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి సైడ్ అని చెప్పా కదా, ఇది కొంచెం జూమ్ చేసి తీసినానండి. అసలు ఎంత బాగుంటుంది అంత అంత బాగుంటుంది. ఇక్కడికి వస్తే అసలు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే అండి వీడియో అయితే లాస్ట్ మొత్తం. ఇది లోపల కొంచెం.